ఐదవ ఉత్సవం ఉదయం స్వామివారి బ్రహ్మోత్సవంలో ఈరోజు ఒక విశేషమైనటువంటి ఉత్సవము. మోహినీ రూపమాస్తాయ మాయయా మధుసూదనః వంచయిత్వా సురాన్ సర్వాన్ దేవేభ్యశ్చ అమృతం దధౌ అని చెప్పేటువంటి విధంగా స్వామి అమృతమథనం చేసినటువంటి సమయంలో దేవాసురులు యుద్ధం చేసుకుంటూ ఉండగా అమృతం కొరకు మోహినీ రూపమును పరిగ్రహించి రాక్షసులంతా కూడా మంత్రముగ్ధులను చేసి దేవతలకంతా కూడా అమృతాన్ని ప్రసాదించారు. ఆ విశేషమైనటువంటి ఆ అలంకారమును మనమందరూ కూడా దర్శించేటువంటి విధంగా స్వామిని మోహిని అలంకారం చేసి ఆ విశేషమైన పల్లక్కీలో వేంచేపు చేస్తారు. ఈ మోహిని అవతారమును భక్తులంతా కూడా దర్శించుకుని స్వామివారి కృపాకటాక్షములను పొందవలసినదిగా కోరుచున్నాను.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.